Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Om Vishwapratham Parivrajakacharya Stotra Shata Shri Srimad Bhakti Prabhupada ki jai. Bhagavad Gita Yathatatvam ki jai. Om Namo Bhagavate Vasudevaya.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 వందేహం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీ రూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్యేశ్వరం. భగవద్గీత యథాతథం ధ్యాన యోగం ఇరవై తొమ్మిదవ శ్లోకం, ముప్పై శ్లోకం. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. యో మాం పశ్యతి సర్వత్ర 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 యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి న చ మే న ప్రణశ్యతి. భావం భాష్యం ఇచ్చిన భక్తి ప్రభుపాద. నన్ను సర్వత్రా చూచివానికి మరియు నాలో సమస్తము చూచివానికి నేనెన్నడు కనబడకపోవుట గాని నాకు అతడెన్నడును కనబడకపోవుట గాని జరగదు. భాష్యం. కృష్ణ చైతన్యవంతుడు శ్రీకృష్ణ భగవాన్ని అంతటా చూచును. అంతేకాకుండా అతడు దేవాది దేవునిలో సమస్తమును చూచును. అట్టి వ్యక్తి ప్రకృతిలో విభిన్న రూపములుగా దర్శించినట్లు గోచరించను. సమస్తము శ్రీకృష్ణుని శక్తి ప్రదర్శన అని ఎరిగి ఎల్లవేళలా కృష్ణ చైతన్యమును కలిగి ఉండును. శ్రీకృష్ణుడే సమస్తమునకు ప్రభు. శ్రీకృష్ణుడు లేకుండా ఏది స్థితిని కలిగి ఉండలేదని భావనయే కృష్ణ చైతన్యపు మూల సిద్ధాంతం. మొత్తం అయిపోయింది సార్. కృష్ణ ప్రేమ వృద్ధియే కృష్ణ చైతన్యం. అది భౌతిక ముక్తికి అతీతమైనది. ఆత్మానుభూతికి అతీతమైన అట్టి కృష్ణ చైతన్యపు స్థితిలో భక్తులు శ్రీకృష్ణుడితో ఏకమగును. అనగా భక్తులకు శ్రీకృష్ణుడే సర్వస్వమగును. అంతేకాకుండా భక్తులు కృష్ణ ప్రేమతో నిండిపోవును. అప్పుడు భగవంతునికి మరియు భక్తుని నడుమ ఒక సన్నిహిత సంబంధం ఏర్పడును. అట్టి స్థితిలో జీవుడు ఎన్నడూ నశింపడు. అట్లే దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు భక్తుని దృష్టి నుండి దూరమగుట జరగదు. నిజమునకు శ్రీకృష్ణుడితో ఐక్యమగుట ఆధ్యాత్మిక వినాశనం వంటిది. కనుకనే భక్తుడు అట్టి ప్రమాదమని ఎన్నడూ వాంఛింపడు.
బ్రహ్మ సంహిత ఈ విధంగా తెలుపబడింది. ప్రేమాంజన చరిత భక్తి విలోచనేన సంత సదైవ హృదయేషు విలోకయంతి యం శ్యామ సుందర మచింత్య గుణస్వరూపం గోవిందమాది పురుషం తమహం భజామి. పనిచేస్తుంది ఇది?
బ్యాటరీ లో అవుతుంది.
కొంచెం పనిచేస్తుందా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. యం శ్యామ సుందర మచింత్య గుణస్వరూపం గోవిందమాది పురుషం తమహం భజామి. ప్రేమాను అంజనంతో కూడిన కన్నులతో కూడుకున్నట్టి భక్తులచే సదా వీక్షింపడు పడు ఆ ఆదిదేవుడైన గోవిందుని నేను భజింతును. భక్తుని హృదయంలో అతడు తన నిత్యమైన శ్యామసుందర రూపంతో సదా దర్శించబడు. ఈ స్థితిలో శ్రీకృష్ణ భగవానుడు భక్తుని దృష్టి నుండి ఎన్నడూనూ దూరము కాడు. అట్లే భక్తుడు కూడా ఎన్నడూనూ భగవంతుని దృష్టికి దూరం కాడు. భగవంతుని హృదయంలో పరమాత్మగా దర్శించు యోగి విషయంలో ఇదే వర్తించు. అట్టి యోగి క్రమంగా శుద్ధ భక్తుని భగవంతుని తన హృదయంలో దర్శింపకుండా క్షణకాలమైనను జీవించలేనట్టి స్థితికి వచ్చాడు. సో ఇక్కడ ఈ శ్లోకంలో కృష్ణుడు చెప్తున్నాడు, ఎవరైతే సర్వత్రా నన్ను చూస్తున్నారో, నాలో సమస్తమును చూస్తున్నారో వాళ్ళకి కనపడకపోవట కానీ అతడెన్నడు కన అతడెన్నడు కనపడకపోవడం కానీ జరగదు. భాగవతంలో కూడా వస్తుంది తొమ్మిదవ స్కందంలో, సాధువో హృదయం మన్యం సాధూనాం హృదయం హృదయం అహం నదన్యత్ నజానంతి నాహం తేభ్యో మనగాపి. సో సాధువుల యొక్క హృదయంలో నేనుంటాను, నా హృదయంలో సాధువులు ఉంటారు. సో మేము ఎప్పుడు ఒకరినొకరు విడిచి ఉండము అని చెప్తున్నాను. అంటే భగవంతుడు ఎక్కడ ఉంటాడో భక్తులు అక్కడ ఉంటారు, భక్తులు ఎక్కడ ఉంటారో భగవంతుడు అక్కడ ఉంటారు. సో ఆ విధంగా ఈ యొక్క భక్తి యోగి సర్వత్రా భగవంతుని వీక్షిస్తూ ఉంటాడు, అండ్ భగవంతుని అతన్ని వీక్షిస్తూ ఉంటాడు. సో వాళ్ళు ఒకరితో ఒక అవినాభావ సంబంధాన్ని, నిత్యమైనటువంటి సంబంధాన్ని, శాశ్వతమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటారు. అది జీవునికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక సంబంధం. దురదృష్టవశాత్తు ఆ సంబంధాన్ని కోల్పోయాం. సో తిరిగి ఆ యొక్క సంబంధాన్ని ఏర్పరచుకోవడం జరుగుతుంది. సో అయితే మరి ఇక్కడ ఈ శ్లోకంలో మాయావాదులు ఇలా కూడా చేయొచ్చు, భగవంతుల్లో భక్తులు ఐక్యమైపోతారు. సో ఐక్యం అనేది ఆధ్యాత్మిక వినాశనం అని చెప్పబడింది. కైవల్యం నరకాయతే, ఈ యొక్క కైవల్యం అనేది నరకంతో సమానం. అది ఎప్పుడూ జరగదు. భగవంతులో మనం ఎప్పుడు ఐక్యమము.
కానీ ఏమి ఆ ఐక్యం అంటే ప్రభుపాదులు వివరిస్తున్నారు, ఆత్మానుభూతికి అతీతమైన అట్టి కృష్ణ చైతన్య స్థితిలో భక్తుడు శ్రీకృష్ణుతో ఏకమగును. అనగా భక్తునకు శ్రీకృష్ణుడే సర్వస్వమగును. అన్నీ ఆయనే సర్వస్వం. అతనే తండ్రి, అతనే తల్లి, అతనే తాత, అతనే అన్నింటికి, అతనే రక్షకుడు, అతనే పోషకుడు, అతనే శరణాగతి, అతనే ఆశ్రయుడు, అన్నీ ఆయనే అనమాట. ఇంకా వేరేది లేదు. సో అది ఈ యొక్క విషయంలో వివరించబడింది, ఈ శ్లోకంలో వివరించబడింది. ఆ భక్తునికి భగవంతుని మధ్య సన్నిహిత సంబంధం అనేది ఏర్పడుతుంది. ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి సంబంధాలన్నీ తాత్కాలికమైన సంబంధాలు. భార్యతో, పిల్లలతో, భర్తతో, కుటుంబంతో, సమాజ బంధువులతో, మిత్రులతో, పుత్రులతో అన్నీ తాత్కాలికమైన సంబంధాలు. ఈ జన్మలో కొందరు, ముందు జన్మలో ఇంకొందరు ఉండేవాళ్ళు, ఇంకొందరు ముందు జన్మలో ఇంకొందరు ఉండేవాళ్ళు, ఇంకొందరు ముందు జన్మలో ఇంకొందరు ఉండేవాళ్ళు. మనం ఈ దేహం అనే భావంతో ఉండడం వల్ల వాళ్ళతో మనం ఆకర్షణ పెంపొందించుకొని ఆ యొక్క బంధాలతో మనం ముడిపడి ఉన్నాం. కానీ వాస్తవానికి భగవంతునితో సంబంధం అనేది నిత్యమైనది, శాశ్వతమైనది. ఎందుకంటే అది శాశ్వతంగా ఉండేటువంటి ఒక సంబంధం. అది ఈ దేహంతో ఉన్నటువంటి సంబంధం, ఇది ఆత్మతో ఉన్నటువంటి ఒక సంబంధం. ప్రతి ఒక్క హృదయంలో పరమాత్మగా భగవంతుడు ఉంటాడు. కానీ భక్తి ప్రత్యేకంగా ఆయన హృదయంలో భగవంతుడు ఎప్పుడు దర్శనమిస్తూ ఉంటాడు. ఎలా దర్శనమిస్తాడు? నిరంతరం దర్శనమిస్తాడు, ప్రతి క్షణం ఆయన దర్శనమిస్తుంటాడు. సో అందుకని ఇక్కడ భక్తుడు ఎల్లవేళలా భగవంతుని దర్శిస్తూనే ఉంటాడు. మందిరంలోకి వెళ్ళి భగవంతుని దర్శించుకోవడం కాదు, ఆయన హృదయంలో ఎప్పుడు భగవంతుడు దర్శనమిస్తూ ఉంటాడు. ఒక క్షణకాలం కూడా భగవంతుడు లేకుండా ఆయన ఉండలేడు. భగవంతుడు భక్తులు లేకుండా ఒక క్షణకాలం ఉండలేడు. అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక నామమాత్ర ఆధ్యాత్మికవాదులు ఏమనుకుంటారంటే ఈ యొక్క భక్తునికి భగవంతుని సంబంధం వ్యాపార సంబంధం లాగా చేస్తారు. భక్తుడు భగవంతు దగ్గరికి వెళ్తాడు, ప్రార్థిస్తాడు, ఆయన ఒకటి ఇస్తాడు, వాళ్ళ కోరికలు తీరుతాయి. మళ్ళీ వెళ్తారు, మళ్ళీ కోరికలు తీరుతాయి. వ్యాపార సంబంధం కాదు ఇది, ఇది ప్రేమ సంబంధం. భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి ప్రేమ సంబంధం కూడా తాత్కాలికమైనటువంటిది, అది కామ సంబంధం. ఒక స్త్రీ పురుషుణ్ణి కామించింది అనుకోండి, లేదంటే ఒక పురుషుడు స్త్రీని కామించాడు అంటే ప్రేమించాడు అని అనకూడదు మనం. ఎందుకంటే ప్రేమ అనేది నిష్కలంకమైనటువంటిది, నిస్వార్థమైనటువంటిది, అచంచలమైనటువంటిది. ప్రేమ అనేది దేహంతో సంబంధం ఉన్నటువంటిది కాదు. సో అతని పైన కామం ఉంటే ఏమవుతుంది? ఆమె ఎప్పుడు గుర్తొస్తూ ఉంటుంది, ఎప్పుడు ఆమె ఎక్కడైనా ఆమె చూస్తూ ఉంటాడు. ఆమెకు ఈయన గుర్తొస్తాడు, ఈయనకు ఆమె గుర్తొస్తుంది. అంటే ఈ భౌతిక ప్రపంచంలో అంటే తాత్కాలికమైన సంబంధమే అలా గుర్తొస్తూ ఉంటారు. ఇంకా శాశ్వతమైనటువంటి సంబంధం మనము తిరిగి పునరుద్ధరించుకున్నామంటే ఇలా ఉంటుంది, ఇంకా నిరంతరం కృష్ణుడే గుర్తొస్తాడు.
బృందావనంలో ఉన్నటువంటి యొక్క గోపిలకు గోపికల మధ్యలో ఉన్నటువంటి సంబంధం అత్యున్నతమైనటువంటి యొక్క సంబంధం. వాళ్ళు ఎప్పుడు కృష్ణుని మర్చిపోరు, వాళ్ళు క్షణకాలం మర్చిపోరు, నిద్రలో కూడా మర్చిపోరు, వాళ్ళు నిరంతరం ప్రేమిస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ బ్రహ్మ సంహితలో బ్రహ్మ చెప్తున్నాడు, ప్రేమాంజునచ్చరిత భక్తి విలోచనైన సంతః సదైవ హృదయేషు విలోకయంతి యం శ్యామ సుందరం అచింత్య గుణస్వరూపం గోవిందమాది పురుషం తమహం భజామి. అంటే ఇక ప్రేమ అనే ఒక అంజనం, ఓకే, ప్రేమ అనే ఒక అంజనం అంటే ఇక కాటుక, అంజనం అంటే కాటుక, ఆ కన్నులతో కూడుకున్నట్టు, అంటే ఇక ఈ కన్నులకు ప్రేమ అనేది రుద్దుకున్నారు. అలాంటి భక్తులతో సదా వీక్షించబడు ఆది దేవుడైన గోవిందుని నేను భజింతును. భక్తుని హృదయంలో అతడు తన నిత్యమైన శ్యామసుందర రూపంతో సదా దర్శించబడును. శ్యామసుందర రూపం, త్రిభంగాకృతి కలిగినటువంటి ఒక రూపం. మనం ఇంతకుముందు చర్చించాం, భగవంతుని యొక్క రూపం కందర్ప కోటి కమనీయ విశేష శోభం, కోటి మన్మధుల కంటే కూడా సౌందర్యవంతుడైనటువంటి వాడు. సో ఆయన ద్విభుజ శ్యామసుందర రూపం ఆయన హృదయంలో ఎప్పుడు కూడా అలరారుతూ ఉంది, ఆయన ఎప్పుడు గుర్తుంచుకుంటూ ఉంటాడు. ఆ ప్రేమ అనే అంజనాన్ని ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి. అంటే భగవంతునికి భక్తుడి దృష్టి నుంచి ఎప్పుడు దూరం అవ్వడు. ఆయన భక్ భగవంతుడు కూడా భక్తు భగవంతుని దృష్టి నుండి భక్తుడు దూరం అవ్వడు, భక్తుని దృష్టి నుండి భగవంతుడు దూరం అవ్వడు. ఎప్పుడు కలిసే ఉంటారు వాళ్ళు, నిరంతరం వాళ్ళు కలిసే ఉంటారు. వాళ్ళు ఒంటరిగా ఎప్పుడు ఉండరు, ఎప్పుడు భగవంతుడితోనే కలిసి ఉంటారు వాళ్ళు. ఈ యొక్క యోగి హృదయంలో పరమాత్మగా దర్శించుకుంటాడు. కానీ ఎప్పుడైతే ఆయన భక్తి యోగి అవుతాడో క్రమక్రమంగా ఆయన హృదయంలో క్షణకాలం కూడా దర్శించకుండా ఉండలేడు అనమాట ఈ భక్తి యోగి. సో ఇది మన యొక్క కృష్ణ చైతన్యంలో ఉన్నటువంటి యొక్క సర్వోత్తమమైనటువంటి యోగం. నిరంతరం కృష్ణుని ఆ దర్శించుకోవడం హృదయంలో అత్యున్నతమైనటువంటి యొక్క పరిపూర్ణత. మన హృదయంలో ఇప్పుడు ఎంతో చెత్త ఉంది, చెత్త, దుమ్ము, ధూళి, చెదారం నిండిపోయి ఉంది. అద్దం పైన దుమ్ము ఉందనుకోండి, అద్దం మనం చూసుకోలేము, అంటే మన రూపాన్ని మనం చూసుకోలేము. అదేవిధంగా మన హృదయంలో ఉన్నటువంటి పరమాత్మను మనం దర్శించలేకపోతున్నాం, హృదయంలో ఉన్నటువంటి శ్యామసుందర రూపాన్ని దర్శించలేకపోతున్నాం. కారణం ఏమంటే మన హృదయంలో ఎంతో చెత్త ఉందన్నమాట. సో ఈ చెత్త అనేది ఈ యొక్క మాలిన్యాన్ని మనం శుభ్రపరచుకుంటే ప్రతి ఒక్కరు హృదయంలో భగవంతుని దర్శించుకోవచ్చు. మరి ఆ మాలిన్యం ఎలా పోతుందంటే ఈ యొక్క శ్రవణ కీర్తన విధానం, నవవిధ భక్తి ద్వారా, హరినామ సంకీర్తన ద్వారా, భాగవత శ్రవణం ద్వారా, భక్తుల సాంగత్యం ద్వారా ఈ హృదయాన్ని శుద్ధి చేసుకోవచ్చు. చేతో దర్పణ మార్జనం, మన హృదయంలో ఉన్నటువంటి యొక్క ఈ చెత్త, దుమ్ము అంతా కూడా శుభ్రమవుతుంది. అప్పుడు మనకు మన యొక్క స్వరూపం అనేది వ్యక్తమవుతుంది. ఎప్పుడైతే మన స్వరూపం అనేది, మన నిజ స్వరూపం అనేది వ్యక్తమవుతుందో అప్పుడు మనం భగవంతుని దర్శించుకోవచ్చు. నిరంతరం భగవంతునితోనే ఉండొచ్చు, సర్వకాల సర్వావస్థలే. భగవంతుని మర్చిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నాం.
మర్చిపోయాం కూడా. మర్చిపోతే ఏంది, మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. మనం భగవంతుని మర్చిపోతే మనం భోగించవచ్చు, మనం ఎంజాయ్ చేయొచ్చు అనే భావంతో ఉన్నాం మనం. కానీ భౌతిక ప్రపంచంలో ఏమైంది ఎంజాయ్మెంట్? తాత్కాలికమైనటువంటి యొక్క ఎంజాయ్మెంట్. అది నిజమైనటువంటి యొక్క ఆనందాన్ని ఇవ్వట్లేదు. నిజమైనటువంటి ఆనందం ఎప్పుడు వస్తుందంటే భగవంతుని యొక్క సేవలో నిమగ్నమైనప్పుడు. ఆ ఆనందం తాత్కాలికమైనటువంటి కాదు, శాశ్వతమైనటువంటి ఆనందం, దివ్యమైనటువంటి యొక్క ఆనందం, అనంతమైనటువంటి యొక్క ఆనందం. ఆ జీవి ఎప్పుడైతే తన యొక్క స్వరూపంలో స్వరూపాన్ని వ్యక్తమవుతుందో, ఆ స్వరూపంలో స్థితులవుతాడో, ఆ కృష్ణుని పట్ల ఉన్నటువంటి యొక్క ప్రేమ ఎప్పుడైతే తిరిగి ఉదయిస్తుందో అప్పుడు భగవంతునితో సంబంధం ఏర్పడుతుంది. ఈ ప్రేమ ఎవరికి అర్థమవుతుంది? మనకు అర్థం కాదు ఇప్పుడు, ఎందుకంటే మనం అంతా కూడా కామంతో ఉన్నాం. కృష్ణుని పట్ల ఉన్నటువంటి యొక్క ప్రేమ అది ఆ భౌతికమైనటువంటిది కాదు, ఈ భౌతికమైనటువంటి ప్రేమకు అతీతమైనటువంటిది. సో ఈ యొక్క Bhakti Yoga విధానం ద్వారా క్రమక్రమంగా అభ్యసించడం ద్వారా మనం ఈ యొక్క ప్రేమ అనేది మనలో ఉదయిస్తుంది, క్రమక్రమంగా ఉదయిస్తుంది. ఎప్పుడైతే ఆ యొక్క ప్రేమ పూర్తిగా మనలో కలుగుతుందో, కృష్ణుని పట్ల ప్రేమ కలుగుతుందో, అప్పుడు మన జీవితం పూర్తిగా మారిపోతుంది. యోగ పరిపూర్ణత మనకు కలుగుతుంది. మన హృదయంలో శ్యామసుందర రూపం మనకు దర్శనం అవుతుంది. సో అదే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు, సర్వత్రా మనం భగవంతుని చూస్తాం, భగవంతుడు మనం చూస్తాడు. ఎప్పుడు అసలు కనబడకపోవడం అనేది ఏం లేదనమాట. మనం నరసింహ భగవాన్ లీలలో చూడొచ్చు. హిరణ్యకశిపుడు అడుగుతాడు ప్రహ్లాదుని, ఎక్కడ ఉన్నాడు ఆయన, అసలు నీకు ఎక్కడి నుంచి శక్తి వస్తుంది అడుగుతాడు. ఆయన చెప్తాడు, నీకెక్కడి నుంచి శక్తి వస్తుందో నాకు కూడా అక్కడి నుంచే శక్తి వస్తుంది. హిరణ్యకశిపునికి శక్తి ఇచ్చేది ఎవరు? విష్ణువే. కానీ ఆయన విష్ణువు చంపాలని చూస్తున్నాడు, కానీ విష్ణువే ఇచ్చాడు ఆయన శక్తి. విష్ణువే ఆ శక్తిని ఇస్తున్నాడు. కానీ ఆ విష్ణు యొక్క శక్తిని ఆయన దుర్వినియోగం చేసుకుంటున్నాడు. అలా ఆయన అన్ని విష్ణు ఆయన శక్తిని దుర్వినియోగం చేసుకుంటారు, కానీ ప్రహ్లాదుడు అలా చేయట్లేదు. సో ప్రహ్లాదుడికి కూడా ఆ శక్తి ఎలా వస్తుంది? ఆయన్ను కొండపైన కింద పడేస్తారు, విషాన్ని తాపిస్తారు, త్రిశూలాలతో పొడిపిస్తారు, కాలకూట విషాన్ని ఇస్తారు, అనేకమైనటువంటి యాతనలు నూనెలో వేయించుతారు. కానీ మరి అవన్నీ తట్టుకునేటువంటి శక్తి హిరణ్యకశిపుడు ఆయన కనుబొమ్మలు కదిలిస్తే ముప్పై మూడు కోట్ల దేవతలు భయపడిపోతారు. కానీ ప్రహ్లాదుడు భయపడట్లేదు. ఎక్కడి నుంచి శక్తి వచ్చింది? నీకు ఎవరైతే ఎవరైతే శక్తి ఇచ్చారో ఆయన ఇచ్చారు. మరి ఎక్కడున్నాడు ఆయన అని అడుగుతారు. ఆయన ఎక్కడున్నాడు అన్నాడు. సో అప్పుడు ప్రహ్లాదుడు చెప్తాడు, ఎక్కడైనా ఉన్నాడు, అంతటా ఉన్నాడు. ఎక్కడ చూసినా ఆయనకు ప్రహ్లాదుడు కనిపిస్తా ఉన్నాడు. ఆ స్తంభం లోపల కూడా కనిపించింది. ఎందుకంటే హిరణ్యకశిపుడు అడుగుతాడు, అంతటా ఉన్నాడంటే మరి స్తంభంలో ఉన్నాడా? ఉన్నాడు, స్తంభంలో కనిపిస్తున్నాడు. హిరణ్యకశిపుని తర్వాత కనిపించాడు, కానీ ప్రహ్లాదుడు ఆల్రెడీ కనిపించాడు, అంతటా కనిపిస్తుంది. ఇక్కడ ప్రతి పరమాణువులో ఆయన ఉన్నాడు, ప్రతి అణువులో ఆయన ఉన్నాడు. భగవంతుడు లేని స్థలం ఎక్కడ చూపించాడు? మూర్ఖులు, నాస్తికులు వాళ్ళకు భగవంతుడు కనిపించాడు. ఎందుకంటే వాళ్ళు భగవంతుడు లేకుండా ఇంకా ఎంజాయ్ చేయాలనేసి, ఎంజాయ్మెంట్ చేయాలనేసి వాళ్ళు నమ్మరు భగవంతుడు. గుడ్ల గోపల గుడ్ల గోపకు సూర్యుడు కనిపించాడు, ఎందుకు కళ్ళు మూసుకొని ఉంటుంది. నైట్ మాత్రం కళ్ళు తెరుస్తుంది, నైట్ సూర్యుడు ఉన్నాడు, కనిపించాడు, ఉంటాడు. సో ఈ విధంగా మూర్ఖులకు కనిపించాడు, కానీ భక్తులకు ఎప్పుడు భగవంతుడు కనిపిస్తూనే ఉంటాడు. అంతటా భగవంతుడు కనిపిస్తుంది. భగవంతుడు కనిపించింది ఇక్కడ మన అర్చనా విధి కోసం అక్కడ అర్చా రూపంలో ఆయన అవతరించాడు, భాగవత రూపంలో అవతరించాడు, నామరూపంలో అవతరించాడు. అదే కాకుండా అంతటా సర్వత్రా యోమాం పశ్యతి సర్వత్రా సర్వంచ మయి పశ్యతి. అన్ని చోట్ల ఎవరైతే నన్ను చూస్తారో అన్ని చోట్ల నేను కనిపిస్తాను. కనగా ఇక్కడ కనబడట్లేదు అని ఏం లేదు, కనబడింది ఎక్కడ లేదు. సో ఆ విధంగా హిరణ్యకశిపునికి చెప్తాడు ప్రహ్లాదుడు, ఆ ఉన్నాడు ఆ స్తంభంలో ఉన్నాడు. ఆ స్తంభాన్ని బాదుతాడు గదతో, అందులోంచి వస్తాడు ఉగ్ర నరసింహ, నరసింహ సగం నరుడు సగం సింహం, ఆశ్చర్యమైనటువంటిది. ఆయన భగవంతుడు అనేసి తెలియదు ఆయనకు, ఆయనే భగవంతుడు అనుకుంటాడు. విష్ణునే చంపాలనుకుంటాడు, విష్ణు కోసం అంత వెతుకుతూ ఉంటాడు. ఆయన హృదయంలోనే విష్ణు ఉన్నాడు, అంతటి వెతుకుతూ ఉంటాడు, ఎక్కడ దొరకదు. సో అప్పుడు తర్వాత అర్థమవుతుంది ఆయనకు, సో విష్ణువే యొక్క రూపాన్ని తీసుకున్నాడు. సో హిరణ్యకశిపునికి అలా దర్శనం ఇచ్చాడు, మృత్యు రూపంలో దర్శనం ఇస్తాడు. ఎవరైతే భగవంతుని నేను చూడలేట్లేదు, నేను భగవంతుడు లేడంటారో, మృత్యుహర సర్వశ్చాహం, మృత్యు రూపంలో వాళ్ళకి దర్శనం ఇస్తాను. అందరికి మృత్యు అయితే కలుగుతుంది కదా, అప్పుడు భగవంతుడు చూస్తాడు, మృత్యు రూపంలో చూస్తాడు. ఎవరెవరికి ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో దర్శనం భగవంతుడు.
దివ్యమైనటువంటి శ్యామసుందర రూపం దర్శనం కావాలంటే కూడా ఇస్తాడు. విశ్వరూప సందర్శనం అర్జునుకి నచ్చదు, కానీ విశ్వరూపం కావాలంటే కూడా విశ్వరూపంలో ఇస్తాడు. శ్యామసుందర రూపం అంటే శ్యామసుందర, ఎవరెవరికి ఏ రూపం కావాలో ఆ రూపాల్లో భగవంతుడు అనంతమైన రూపాల్లో దర్శనమిస్తాడు. ఆ అసలు నమ్మని వాళ్ళకు మృత్యు రూపంలో వచ్చి దర్శనమిస్తాడు. అప్పుడైనా వాళ్ళు నమ్ముతారు, ఓకే మృత్యు రూపంలో వచ్చాడు, కాలోస్మిన్ కాలాన్ని నేనేం చేస్తాను. సో ఈ విధంగా భక్తి యోగి నిరంతరం చేస్తూనే ఉంటాడు. అది యొక్క శ్లోకంలో సార్. నా ప్రశ్నలు ఉంటారు కావచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ.
హరే రామ.
వెంకటస్వామి విష్ణు అవతారం అంటారు. తర్వాత కేరళలో తిరువన్నామలైలో అక్కడ విష్ణు. ఇప్పుడు ఈ అవతారాల్లో ఇప్పుడు ఈ కలియుగంలో ఏది అవతారం అంటున్నారు?
కలియుగంలో ప్రత్యేకంగా చైతన్య మహాప్రభు అవతరించారు. చన్నావతారం అంటే రహస్య అవతారం, కృష్ణుడే స్వయంగా వచ్చారు. వెంకటేశ్వర స్వామి కూడా అవతరించాడు. కాకుండా ఈ కలియుగంలో కాకుండా ముందు కలియుగంలో, భవిష్యోత్తర పురాణంలో ఉంది ముందు కలియుగంలో. ఎందుకంటే పాండవులు కూడా దర్శించుకుంటారు బాలాజీ. సో అప్పుడు భగవంతుడు అనేకమైనటువంటి రూపాలు అవతరిస్తూ ఉంటాడు. కలియుగంలో నామరూపంలో అవతరించాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. అదేవిధంగా భాగవత రూపంలో కూడా ఆయన అవతరించాడు. కలియుగంలో భాగవత రూపంలో వచ్చాడు. భాగవతానికి కృష్ణుడికి తేడా లేదు. అనంత పద్మనాభుడు ఉన్నాడు అక్కడ త్రి త్రివేంద్రంలో. మీరు తమిళనాడుకి వెళ్తే కొన్ని పదమూడు వేల మందిరాలు ఉన్నాయి. పదమూడు వేల మందిరాలు ఆయన అవతరించాడు. అంటే భగవంతుడు ఒకేసారి ఎన్నైనా అవతరించవచ్చు, ఎన్నైనా ఆయన అవతరించవచ్చు. అనంత పద్మనాభునిగా అక్కడ అవతరించాడు. రాసలీలలో కృష్ణుడు ఉన్నప్పుడు కొన్ని కోట్ల మంది గోపికలతో ఆయన నాట్యం చేశాడు. కోట్ల మందిగా ఆయన విస్తరించాడు. పదహారు వేల మంది భార్యలు ఉన్నప్పుడు పదహారు వేల మందిగా ఆయన విస్తరించాడు. కలియుగంలో ఒకటే అవతారం ఉండాలని ఏం లేదు, ఎన్నైనా అవతారం
ఇప్పుడు మనకు కలిగించే భావం, ఇప్పుడు ఏదైతే ఆధ్యాత్మిక భావం ఉందో దేవుడు కల్పించిందో మనకు మనం సొంతంగా అది ఆహ్, అది సృష్టించుకుంటాం.
కలిపి కలిగేట వాడు ఎవరు కల్పించేదేం లేదు.
హుహు.
మనకు సహజంగా కృష్ణుని పట్ల భావం ఉంది, ప్రేమ అనేది.
హ్మ్.
ఇప్పుడు తండ్రికి సహజంగా పిల్లవాడి పైన మమకారం ఉంటుంది, ఆవుకు దూడపైన మమకారం ఉంటుంది, అది సహజంగా ఉన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లికి పిల్ల పుట్టగానే పాలు వస్తాయి, సహజంగా ఉన్నటువంటి.
హ్మ్.
కానీ దాన్ని మనం మర్చిపోయాం.
ఓకే. హుహు.
మనం కృష్ణుడి గురించి వింటే మళ్ళీ ఆ భావం కలుగుతుంది.
ఆ! మరి యాక్టివేట్ అవుతుంది. హ్మ్.
ఆ వినగానే అది వస్తుంది, వినగా వినగా వస్తుంది.
హుహు.
ఇంకా ఏమైనా ప్రశ్న? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇక్కడ ఈరోజు శ్రీల ప్రభుపాద వారి శిష్యులు వాసు ఘోష్ ప్రభు, తర్వాత వాళ్ళ యొక్క ధర్మపత్ని వస్తున్నారు. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ సందర్శనానికి రావచ్చు. సాయంత్రం ప్రవచనం ఇస్తారు, రేపు ప్రవచనం ఇస్తారు, జాయిన్ అవ్వచ్చు దానిలో. శ్రీల ప్రభుపాద్.